అందరికీ నేను తెలియజేయాలనుకుంటున్నది ఏంటంటే, 2019లో మేము కూడా గెలిచి ఉన్నాం పెద్ద ఎత్తున. అంతవరకు చరిత్ర చూస్తే మా పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకున్నది ఆ 2019 వరకు. 2019 నుంచి 24 వరకు ఎలా నడిచినాయి పరిస్థితులు అనేది మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా 19లో గెలిచిన తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగిన పరిస్థితి లేదు. కానీ 24లో జూన్ 4వ తేదీ నుంచి, ఇంకా ముందు నుంచి కూడా చూస్తున్నాం జిల్లాలో ఏం జరుగుతుందనేది. ఎక్కడ కూడా ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ విఘాతం కలిగినప్పుడు, ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నప్పుడు రక్షించాల్సిన బాధ్యత, ప్రధాన బాధ్యత ప్రభుత్వానికి, పోలీసులది. తాడిపత్రిలో ఒక ఇంటి మీద పడి ఫర్నిచర్లు కానీ కార్లు కానీ ధ్వంసం చేశారు. అలాగే కళ్యాణదుర్గంలో చూశారు. ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉంటే వాటిని అన్నిటి కూడా విఘాతం కలుగుతున్నప్పుడు, ఏదో మొదటంటే ఒక నెల 2 నెలలు వాళ్ళు ఉత్సాహంతో ఉంటారు, కొంచెం తగ్గుదాం అనుకుంటూ ఉన్నాం. కానీ ఇదే కొనసాగుతూ ఉంటే ఎన్ని రోజులు ఇలా అలాగే ఉండాలనేది కష్టం అవుతుంది మాకు కూడా. అంతేకాకుండా ఒక ఎక్స్ఎమ్మెల్యే ఊర్లోకి పోలేని పరిస్థితి కల్పిస్తే దాన్ని కూడా భరించడం కష్టం అవుతుంది పార్టీ తరఫున, అలాగే ప్రజల తరఫున కూడా. అందువల్ల ఇవన్నీ కూడా మమ్మల్ని అటువైపు తోయొద్దు. మేము కూడా చూస్తూ ఉన్నాము, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు. దాన్ని తీసుకొని ప్రజలకు మేలు చేసే పద్ధతుల్లోకి పోండి. కానీ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తే అది సరైన పద్ధతి కాదు. ఇది కళ్యాణదుర్గంలో కూడా జరిగాయి, మిగతా ప్రాంతాల్లో జరిగాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. కానీ శాంతి భద్రతలకు విఘాతం కలగడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది ఆధునిక యుగం, ప్రజాస్వామ్య దేశాలు ఇవి. మళ్ళీ మధ్య యుగాల్లోకి పోయే పరిస్థితులు రాకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ పరిస్థితిని మా పార్టీ తరఫున సహకరిస్తామని కూడా తెలియజేశాం పోలీసు వారికి. వాళ్ళు ఈ పరిస్థితులన్నీ మెరుగుపరుస్తారని గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఎక్స్ఎమ్మెల్యే గారిని అక్కడికి తీసుకెళ్లి ఆయన పనులు ఆయన ప్రజాస్వామ్య పద్ధతిగా చేసుకోవడానికి అవకాశం కలిగించాలని కూడా మేము కోరుకుంటున్నాం.